Hi friends, welcome to our channel Celebrities Hub. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే ఈ మధ్యకాలంలో చాలా సైబర్ అయితే నేరాలు చాలా జరుగుతున్నాయి. చాలా మనీ స్కామ్ అనేది చాలా చాలా జరుగుతుంది. సామాన్యులకే కాకుండా ఈ సైబర్ వాళ్ళు కూడా సెలబ్రిటీస్ని కూడా వదలడం లేదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఉప్పెంద్ర గారు వాళ్ళ వైఫ్, ఉప్పెంద్ర గారు వాళ్ళ వైఫ్ కూడా ఈ సైబర్ స్కామ్లో ఇరుక్కున్నారు. ఎలా అంటే ఉప్పెంద్ర గారు వాళ్ళ వైఫ్ ఒక ఆర్డర్ అయితే ఇచ్చారు. ఆ ఆర్డర్ అయితే మిస్ అయింది అని చెప్పేసి ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన కొన్ని రీ ఆర్డర్ పెట్టాలన్నా, ఆ ఆర్డర్ రావాలన్నా కొన్ని <clears throat> వాళ్ళు చెప్పినట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు వాళ్ళు చేయమని చెప్పారు. సో ఆవిడ ఏమాత్రం ఆలోచించకుండా సేమ్ అలాగే చేసింది. ఆల్టర్నేట్ నెంబర్ కోసం కూడా నెంబర్తో కూడా ఇలా చెయ్యాలి అని చెప్తే వాళ్ళ హస్బెండ్ అయిన ఉప్పెంద్ర గారి నెంబర్ నుంచి కూడా సేమ్ ఇలా చేయడం జరిగింది. తర్వాత దాంతో వాళ్ళిద్దరు ఫోన్లు అయితే హ్యాక్ చేయడం జరిగింది. హ్యాక్ చేసిన తర్వాత వాళ్ళిద్దరు నెంబర్లతో వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఎవరైతే బాగా తెలుసో వాళ్ళందరికీ కూడా మనీ కోసం మెసేజ్లు అయితే వెళ్ళాయి. ఎలా అంటే, నాకు చాలా ఇంపార్టెంట్ మనీ, చాలా అవసరం, ఎలాగైనా నా ఫోన్పే పనిచేయట్లేదు, ఎలాగైనా 50,000 పంపండి, 10,000 పంపండి, ఇలా మెసేజ్లు అయితే వెళ్ళడం జరిగింది. సో వెంటనే రియాక్ట్ అవ్వి ఆ మెసేజ్లకి ఉప్పెంద్ర గారు అయితే వెంటనే పోలీసుని ఆశ్రయించి దీనిపైన చర్యలు తీసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. సో చదువుకున్న వాళ్ళు ఏమన్నా, చదువుకున్న వాళ్ళు కాకపోనివ్వండి, సైబర్ నేరగాళ్ళు అయితే మాత్రం చాలా వాళ్ళ తెలివిని అయితే ఉపయోగిస్తున్నారు. సో సెలబ్రిటీసే కాదు, నార్మల్ పీపులే కాదు, ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. Thanks for watching. Bye friends.